అది కూడా ఆల్ ఓవర్ వచ్చింది, sequence work.
All over all over ఫుల్గా వచ్చింది, చాలా బాగుందండి. బాక్స్ క్యాటలాగ్ కాంబోలోని new print, new design, new variety అండి.
okay, చక్కగా multi colour border.
Multi colour thread border అండి ఇది.
అవును, సిరోస్కి స్టోన్ వర్క్ శారీ మొత్తం వస్తుందండి మీకు ఇట్లా బోర్డర్, మల్టీ కలర్ బోర్డర్ అనేది.
ఫుల్గా
అవును,
టూ కలర్స్ మ్యాచింగ్లో జరీ లైన్స్ ఉంటుందండి.
బాగుంటుందండి. మీకు బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్లా ఇచ్చేసారు.
గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్ కొంగుకి టజల్స్ వచ్చి ఇది మొత్తం కంప్లీట్గా శారీ.
శారీ అంతా ఒక డిఫరెంట్ ఆఫ్ షైనింగ్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇట్లా లైన్స్తో డిఫరెంట్ ఆఫ్ షైనింగ్గా ఉంటుంది. పో ఫ్యాబ్రిక్ అండి, చక్కగా లైట్ వెయిట్, మనకి సెల్ఫ్గా ఇట్లా లైన్స్ కూడా ఉంటాయి.
చూడండి లైన్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఈరోజు కూడా
బర్బరీలో మారిపోతూ ఉంటాయి కదా సార్ డిజైన్స్ అవి
మారిపోతూ ఉంటే డిజైన్లు, క్వాలిటీ, వెరైటీ, హెవీ క్వాలిటీ అనమాట. డోలాలో కిందన మీకు జరీ బార్డర్లో కూడా సీక్వెన్స్ అండి, ప్రింట్.
మనకి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా హెవీ డోలా ఫ్యాబ్రిక్ అండి. అసలు
ఎందుకంటే మనం ఇచ్చే హెవీ హ్యాండ్ వర్క్ బార్డరు plus
చూడొచ్చు ఇక్కడ మీరు pearl work వచ్చింది, కడ్దానా వర్క్ వచ్చింది సార్.
కడదానా వర్క్.
కంప్లీట్లీ చాలా రిచ్ లుక్ ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు నేనైతే లగన్ షా శారీస్ దగ్గరికి అయితే విజిట్ చేసేసాను. కస్టమర్స్ అందరూ మన లగన్ షా శారీస్లో ఒక సార్ గురించి చెప్పాలంటే వేడివేడి పకోడీ అంటారు. ఆ పేరు వినగానే సార్ గుర్తొస్తారు. కానీ సార్ వచ్చారని చెప్తున్నారు, కానీ చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు వీడియోస్లో ఇంకా కనిపించట్లేదు ఏంటి అని. సో ఈరోజన్నా కనిపిస్తారో లేదో సార్ని చూసేద్దాం ఒకసారి.
Hello madam.
Hi sir, చాలా Days అయిపోయింది అసలు మీకోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు.
Hello madam. అవునండి, చాలా డేస్ చాలా days
First అవును, ఓకే
thirty five to forty days అయిపోయండి. అంటే హజ్ యాత్రకి వెళ్ళాను అనమాట. ఈ హజ్ యాత్ర మాకు ఈ బక్రీద్ ఫెస్టివల్లోనే వస్తుంది అనమాట.
ఓకే సార్,
అందు గురించి అవుట్ ఆఫ్లో ఉన్నాను. వన్ మంత్ వరకు కొంచెం మా తమ్ముడు సపోర్ట్ చేశాడు వీడియోస్లో.
అవునవును,
ఇంక ఈ రోజు నుంచి ఇంక కంటిన్యూగా వీడియోస్లో వస్తూ ఉంటాను.
ఓకే
ఇంకా వేడి వేడి పకోడీ లాంటి రకాలు కూడా తెస్తూ ఉంటానండి.
ఓకే
ఇంక కంటిన్యూగా వీడియోస్ కూడా మీరు చూస్తుండండి. డైలీ ఇంకా కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మంచి మంచి రకాలు ఎలా అందించామో కంటిన్యూగా అలాగే అందిస్తామండి మీకు. ఇంకా మీరు కూడా హ్యాపీగా సంతోషంగా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు కూడా ఫైవ్ థౌసండ్ మినిమం బిల్తో కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే. సీజన్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా ఏమాత్రం తగ్గకుండా ఫస్ట్ వస్తా వస్తానే వేడివేడి పకోడీలు వెరైటీలు తీసుకొచ్చేసారు.
అది
Okay sir,
okay, varieties కూడా చూపిస్తానండి. ఒకసారి అడ్రస్ చెప్తాను.
అవును
madina సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్. ఆ రూట్ అనేది బాగా గుర్తుపెట్టుకుంటే ఆ ఫస్ట్ లెఫ్ట్లోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి ఇంకా చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి మా అక్క చెల్లెలకి తెలుసు, స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు. ఒకసారి క్లారిటీ టైమింగ్ ఇచ్చేస్తానండి. చాలామంది ఏంటంటే సాయంత్రం ఏడు గంటల తర్వాత, ఎనిమిది గంటల తర్వాత ఆన్లైన్ స్టార్ట్ చేస్తాను.
అవును,
మా దగ్గర అలా కాదు, ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు నాన్ స్టాప్గా మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. ఇంకా shop ten thirty to nine thirty ఉంటుందండి.
ఓకే
ఈరోజు మేడం ఫస్ట్ ఐటమ్ చాలా బాగుంది. మొత్తం మంచి హెవీ డోలా ప్రింట్ మీద cross set sequence work
okay, అది కూడా ఆల్ ఓవర్ వచ్చింది sequence work.
all over all over ఫుల్గా వచ్చింది, చాలా బాగుందండి. ఇది చూడండి ఫస్ట్ కొంగు చూడండి, ఇది ఎలాగా కొంగు పళ్ళు
ఓకే, ఇది పళ్ళు. శారీ మొత్తం చూడొచ్చండి, ఇట్లా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చింది, చాలా బాగుందన్నమాట శారీ అంతా కూడా. అండ్ మనకి బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఓకే సార్, మరి దీంట్లో కలర్ సెట్?
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది చూడండి చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
చూడండి డార్క్ ముందు గ్రీన్ కలర్ వచ్చేది కాదు, ఇప్పుడు గ్రీన్ కలర్ కూడా వస్తుంది.
సెట్ చిన్న సెట్ చేసేసారు సార్, సిక్స్ సెట్.
చిన్నది ఎయిట్ ఎయిట్ కాకుండా సిక్స్.
ఓకే,
ఎయిట్లో ఏమవుతుందంటే మా ప్రయత్నం అయితే ఎయిట్ ఎయిట్ కాకుండా సిక్స్ చేద్దాం ఉంటుంది. ఎందుకంటే చాలామంది అక్క మా అక్క చెల్లెలు చెప్తూ ఉంటారు కౌంటర్ దగ్గర కూడా, సార్ కొంచెం సిక్స్ది ఉంటే సెట్ మాకు బాగుంటుంది, ఎందుకంటే మేము ఎయిట్ తీసుకెళ్తే సేల్ చేస్తే అందులో ఏంటంటే టూ మిగిలిపోతున్నాయి.
అంటే కొన్ని వాటిల్లో ఎయిట్ వస్తుందండి, పాసిబుల్ అయినంత వరకు సిక్స్ ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నా అట్లా.
కొన్నాట్లో వస్తాయి ఆ కంపెనీ ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం. కొన్నాట్లో అయితే ఎయిట్ కూడా వస్తూ ఉంటాయండి.
మరి ఈసారి cost sir?
Only two only two sixty five rupees.
అవునా? సో వస్తా వస్తానే షాకింగ్ తెచ్చేసారు ప్రైస్.
Shocking. ఇలాంటి షాకింగ్ ఇంకా డైలీ ఉంటాయి, డైలీ వీడియోస్. ఈ వీడియోలో కూడా మొత్తం వీడియో చూడండి, చాలా మంచి డిజైనర్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
మేడం ఈ వెరైటీ అబ్బా ఆన్లైన్ హిట్ ఐటమ్ అండి.
అవును సార్, ఇదైతే అసలు
ఆన్లైన్ చేసేవాళ్ళు ఈ బార్డర్కి అయితే అబ్బా ఈ బార్డర్ బ్లౌజ్ ఫిదా ఇచ్చోండి.
ఫిదా అండి, ఫుల్ ఫిదా అయిపోతుంది. కాకపోతే డార్క్ కలర్స్ మీకు ఎక్కడైనా రెగ్యులర్గా దొరుకుతాయి, ఇక్కడ లైట్ కలర్ స్పెషల్.
లైట్ స్పెషల్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ప్లస్ డార్క్లో కూడా వస్తున్నాయి, లైట్లో కూడా వస్తున్నాయి. ఇప్పుడు లైట్లో స్పెషల్ చూపిస్తున్నా.
ఓకే,
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఫుల్గా సేమ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది సార్. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా సేమ్, అసలు చెప్పవసరం లేదు.
ఈ డిజైనర్ ఐటమ్ బాగా హిట్ అయిపోయిందండి.
ఓకే, అవును సార్.
ఒక్కసారి తెప్పించండి ఒక్క సెట్, మీరు చూడండి, తర్వాత పది పది సెట్లు తెప్పిస్తారు, అలా ఆర్డర్ వస్తుంది మీకు, అలా సేల్ అవుతుందండి.
ఇందులో డార్క్ కావాలన్నా కూడా ఉన్నాయా సార్ మన దగ్గర?
అవైలబుల్గా ఉన్నాయి, డార్క్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయండి stock.
Okay sir, మరి cost sir?
Only three thirty rupees, three thirty wholesale
Only three thirty. In wholesale four fifty ఉందండి బయట, ఇక్కడ త్రీ థర్టీ.
మీకు త్రీ థర్టీ ఈజీగా మీరు రిటైల్లో ఫైవ్ ఫిఫ్టీలో సిక్స్ హండ్రెడ్లో అమ్ముకోవచ్చు.
ఓకే, ఈజీగా సెల్ చేసేయచ్చు. Okay sir, next.
Next item చాలా బాగుంటుందండి. బాక్స్ క్యాటలాగ్ కాంబోలోని new print, new design, new variety అండి.
Okay,
సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ ఇది చూడండి.
okay,
కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి, డిజైన్ కూడా ఉంది, చాలా బాగుందండి. చూడండి ఇది ఇలాగా కొంగు, పళ్ళు, టజల్స్,
ఇది చక్కగా పళ్ళు, పళ్ళుకి టజల్స్, శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. మీకు చక్కగా చూడండి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో.
బ్లౌజ్ మెత్తగా ఉంటుందండి క్వాలిటీ, చాలా బాగుంటుంది.
అవును సార్, చాలా బాగుంది.
ఇది చూడండి ఇందులో వచ్చే colour matching, dark dark hot hot colours ఉన్నాయండి.
Okay,
ఇంక ఎలాంటి కలర్స్ ఉంటే ఫాస్ట్గా సేల్ అయిపోతుంది మీకు.
సేల్ అయిపోతుంది.
ఇది చూడండి టోటల్గా eight colours the matching set with catalogue combo box ప్యాకింగ్లో అండి.
ఓకే సార్, క్యాట్లాగా? ఓకే,
ఇప్పుడు ఏంటంటే వచ్చే పండగలకి ఇలా బాక్స్ ప్యాకింగ్లో తక్కువ రేంజ్లోనే తీసుకుంటే మీకు సేల్స్ కూడా బాగా అవుతుంది అనమాట.
అవును.
ఇది only to only two fifty five rupees, two fifty five, రెండు వందల యాభై ఐదు రూపాయలు.
మరి cost sir? Only for two fifty five, రెండు వందల యాభై ఐదు రూపాయలండి కేవలం.
ఓకే నెక్స్ట్ మేడం ఈ బార్డర్ ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్లోని బాగా హిట్ అయిపోయిందండి.
అవును.
ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇలాగా
చక్కగా multi colour border.
Multi colour thread border అండి ఇది.
అవును, సిరోస్కి స్టోన్ వర్క్ శారీ మొత్తం వస్తుందండి మీకు ఇట్లా బోర్డర్, మల్టీ కలర్ బోర్డర్ అనేది.
ఫుల్గా
అండ్ మనకి బ్లౌజ్ ఎలా వస్తుంది సార్ మరి?
బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అండి, హెవీగా.
అవునా?
ఇంకా మంచి హెవీ బార్డర్ ఉంది కదండి, ఆ బార్డర్ తగ్గట్టే బ్లౌజ్ అనమాట.
ఆహా,
ఇది చూడండి
ఓకే, సూపర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా.
చాలా బాగుంది. కలర్స్ సూపర్ అండి. చూడండి కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
బ్లాక్ అని డిఫరెంట్గా డార్క్లో different colour chart.
Different maroon, dark green plus blue colour, navy blue colour అండి.
Okay, మరి cost sir?
Only three sixty nine rupees, three sixty nine.
Only for three sixty nine. Okay,
ఇదంతా ప్యాటర్న్ డబల్ కలర్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్లోని. టూ కలర్స్ మ్యాచింగ్లో జరీ లైన్స్ ఉంటుందండి.
అవును, బాగుంటుందండి. మీకు బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్లా ఇచ్చేసారు.
Gap border, gap border
చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో?
designer item ఇది, చాలా బాగుంటుంది.
అవును.
రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి, కొంగుకి టజల్స్ ఉంటాయి.
ఓకే,
ఇందులో వచ్చే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సారీ మేడం, రన్నింగ్ బ్లౌజ్ కాదు, బ్లౌజ్ ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్, బాందీ ప్రింట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ వచ్చింది బాందీ ప్రింట్లో.
ఇప్పుడు నడుస్తున్న బాందిని ప్రింట్ బ్లౌజ్.
ఓకే, అసలు చాలా బాగుంటుందండి శారీ డిజైన్స్, కలర్స్ కూడా చూడు.
బ్లౌజులు అసలు ఏంటి లోపల ఉందన్నమాట.
ఓకే,
చూడండి ఇది చాలా బాగుందండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
సో కలర్ చార్ట్ కూడా మీకు ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ అండి ఇక్కడ.
చూసారా ఎంత బాగున్నాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
అవును,
బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లో మీకు అన్నీ కూడా చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ప్లస్లో ఉంటాయి. ఇది కూడా చాలా మంచి బ్లౌజ్. ఈ బాందిని బ్లౌజ్ కూడా ఇప్పుడు బాగా నడుస్తుందండి జిగ్జాగ్ డిజైన్లోని. ప్రైస్ ఇది special to special only two ninety nine rupees, two ninety nine
two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది అండి. ఈరోజు వీడియో మొత్తం three fifty, three sixty, two ninety nine అంతే అంతే.
అంతే అంతే. అన్నీ రెండు రూపాయల కిలో బియ్యం. ఇచ్చోండి జిమ్మిచ్చు, జిమ్మిచ్చులో టజల్స్ కూడా ఉన్నాయండి కొంగుకి.
సో జిమ్మిచ్చు. ఓకే,
ఇచ్చోండి కొంగుకి టజల్స్ వచ్చి ఇది మొత్తం కంప్లీట్గా శారీ
శారీ అంతా ఒక డిఫరెంట్ ఆఫ్ షైనింగ్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇట్లా లైన్స్తో డిఫరెంట్ ఆఫ్ షైనింగ్గా ఉంటుంది. అండ్ మనకి దీంట్లో టోటల్గా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
లుక్ ఇలా ఉంటుంది చూడండి శారీ, ఇది చాలా బాగుంటుంది లుక్.
దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ అట్రాక్షన్ హైలైట్ అండి.
ఇచ్చోండి ప్లస్ బార్డర్ కూడా చాలా బాగుందండి, బ్లౌజ్కి వచ్చే బార్డర్ కూడా సూపర్గా ఉంది.
అవును
ఇచ్చోండి ఫస్ట్ ఇది క్రియేషన్ మేమే తెచ్చాం కదండి, స్టార్టింగ్లో మనం బాక్స్లో ఇచ్చాం ఇది.
అవును సార్, స్టార్టింగ్ తెచ్చారు, మధ్యలో మనకి మళ్ళా మీకు స్టాక్ రాక మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేశారు.
అవును ఆగిపోయింది. రీస్టాక్లో మనం రేట్ తగ్గించాం బాగా.
అవునా?
చూడండి ఈసారి రీస్టా అప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ ఉండేదండి మీకు, ఐదు వందల యాభై మీరు అమ్ముకోవచ్చు ఇప్పుడు ఐదు వందల యాభైలో, అది కూడా మంచి ప్రాఫిట్లో.
ఓకే, అవును, రీటైల్గా. Okay,
Three sixty nine rupees only, three sixty nine,
only three sixty nine. అసలు బ్లౌజ్ వర్క్ అసలు సూపర్ హైలైట్ అండి. మంచి best price three sixty నైన్కి ఇచ్చేస్తున్నారు.
three sixty nine. ఇంక ఈ వెరైటీ గురించి స్పెషల్గా చెప్పే అవసరం లేదు. ఇది ఎలా అంటే డైలీ షాప్లోని రెండు రూపాయల కిలో బియ్యంలాగా ఇందులో డిజైన్లు తగ్గలే.
అవును, అయినా కొంచెం కూడా క్రేజ్ తగ్గలేదు సార్.
ఇది డైలీ డిజైన్లు వస్తాయండి, డైలీ డిజైన్లు వస్తూనే ఉంటాయి.
అవును,
ఎందుకంటే స్టాక్ కంటిన్యూగా నాన్ స్టాక్ ఒక్కొక్క కస్టమర్స్ మా దగ్గర ఏంటంటే మా అక్క చెల్లెలో వంద వంద చీరలు, రెండు రెండు వందలు, మూడు మూడు వందల చీరలు కొనేస్తున్నారు, బాగా కొంటున్నారు, బాగా సేల్ అవుతుంది కూడా.
బ్లౌజ్. అవును సార్,
సూపర్ రిచ్ పళ్ళు ఐటమ్
అంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర వాళ్ళ అల్మారాలో ఖచ్చితంగా ఈ శారీ ఉండేలాగా అయిపోయింది.
ఉంటాయి ఉంటాయి.
ఎనిమిది పది చీరలు అయితే ఉంటాయి వారంలో. డే ఒక వారం మొత్తం ఒక్కొక్క కలర్ కట్టుకోవచ్చు డైలీ.
అంతే.
అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వస్తూ ఉంటాయండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి ఈసారి.
ఓకే.
డిఫరెంట్ అంటే ప్రతి ట్రిప్లో కలర్ మ్యాచింగ్ మారుతూనే ఉంటుంది.
అవును.
ఇచ్చోండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
మరి cost sir?
Super one six colours only to only four fifty nine rupees, four fifty nine.
Only for four fifty nine. Okay.
ఇంకా నెక్స్ట్ మంచి క్రషింగ్ ఫ్యాబ్రిక్, ప్యాటర్న్ ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు నాన్ స్టాప్ సేల్ అండి.
చాలా అసలు సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
దీనికి కూడా
చక్కగా లైట్ వెయిట్, మనకి సెల్ఫ్గా ఇట్లా లైన్స్ కూడా ఉంటాయి.
చూడండి లైన్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
Super fabric. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మేడం ఈ వర్క్ బ్లౌజ్.
ఓకే.
ఈ బ్లౌజ్కి వచ్చే వర్క్ ఉంది కదండి, హెవీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్లోనే ఈ వర్క్ వస్తూ ఉంటుంది.
అవును. నెట్ మీద అది కూడా.
నెట్ మీద అది కూడా మనం ఈ వెరైటీలో తెప్పిస్తున్నాం.
ఓకే.
ఇది కూడా ముందు రేంజ్ చాలా ఎక్కువ ఉండేదండి.
Okay sir.
ఈసారి మనం చాలా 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 తక్కువలో తెచ్చాం మా అక్క చెల్లెల గురించి.
ఓకే.
అంటే ఏంటంటే ఒక్కసారి ఇచ్చి మర్చిపోయాము, కంటిన్యూటీలో ఉంటాం, కంటిన్యూ నాన్ స్టాప్గా వెరైటీస్ క్రియేషన్ రేట్స్ ఇస్తూనే ఉంటాం.
అవును.
ఇది కూడా మీకు only price three twenty five rupees, three twenty five.
Only for three twenty five. Okay.
ఇంకా బర్బరీ అయితే అందరికీ తెలుసు. ఈ బర్బరీలో కూడా లేటెస్ట్ డిజైన్స్ వస్తూ ఉంటాయండి మన దగ్గర.
అవును.
ఈరోజు కూడా
బర్బరీలో మారిపోతూ ఉంటాయి కదా సార్ డిజైన్స్ అన్నీ.
మారిపోతూ ఉంటాయి డిజైన్లు, క్వాలిటీ, వెరైటీ, హెవీ క్వాలిటీ అనమాట. మనం హెవీలో హెవీ క్వాలిటీ తక్కువ రేటుకి తేవడానికే ప్రయత్నిస్తూ ఉంటాం ఇప్పుడు కూడా.
అవును. ఇది పళ్ళు.
చూడండి కంగుకి టజల్స్, రిచ్ పళ్ళు, శారీ డిజైనింగ్
ఓకే. శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్, సెల్ఫ్గా జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా వన్ మీటర్ అబోవ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇందులో మనకి కలర్స్, డిజైన్స్ అన్నీ డిఫరెంట్ కదా సార్?
డిఫరెంట్ అండి. కలర్స్ కూడా మారుతాయి, డిజైన్స్ కూడా మారుతాయి. ఒక సెట్ తీసుకుంటే మీకు eight colours, eight different different designs వస్తాయండి.
అవును.
చాలా బాగుంటాయి. చూడండి మొత్తం అన్ని డిజైన్స్ మీకు క్లారిటీగా చూపిస్తాను.
ఓకే.
మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మంచి మంచి రకాలు ఇలాంటి వెరైటీస్ మీరు మీ బిజినెస్ బాగా సక్సెస్ అయ్యేలాంటి రకాలే ఉంటాయి. లగన్ షా శారీస్ వీడియో అయితే స్పెషల్గా చెప్తాను మీకు.
అవును.
ఇచ్చోండి eight colours, eight different different designs. Price only madam six ten rupees, six ten, ఇంకా తగ్గింది సిక్స్ టెన్.
Only for six ten. ఇంకా తగ్గింది సార్, ఇంకా తగ్గిపోయింది ప్రైస్. ఓకే.
మా ప్రయత్నం చెప్తున్నా కదండి, ఎలా తక్కువలో వస్తుందో తక్కువలో ఇచ్చేయడం అంతే.
ఓకే.
ఇచ్చోండి, ఓన్లీ బిజినెస్ అవ్వాలా, రొటేషన్ అవ్వాలా అంతే మీకు. ఇచ్చోండి, ఇది కూడా సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్.
చాలా మనకి
డోలాలో కిందన మీకు జరీ బార్డర్లో కూడా సీక్వెన్స్ అండి, ప్రింట్,
అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా హెవీ డోలా ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది మంచి.
ఫ్లవర్ డిజైన్ కూడా మంచి డిజైనర్ ప్రింట్ అండి, చాలా బాగుంది.
అవును. అండ్ మనకి బోర్డర్లో కూడా డోలర్ బూటీ అండ్ అలాగే సీక్వెన్స్ బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్ చార్ట్. ఇందులో కలర్ కాంబినేషన్ సార్ మరి?
సూపర్ కలర్స్ అండి అన్నీ కూడా. ఇచ్చోండి డార్క్ మెరూన్, ఇచ్చోండి Dark green, నాచు గ్రీన్, జామ్నీ కలర్ అంటారు ఇది.
అవునా? okay. purple, గ్రీన్ కూడా బాగుంది. ఓకే. స్కై బ్లూ.
ఇచ్చోండి ఇది బ్లూ కలర్లో, plus golden colour special new colour అండి ఇందులోని.
అచ్చా! అవును.
ప్లస్ ఇంకా రాణి పింక్ అయితే అద్దరిపోయిందండి కలర్, సూపర్గా ఉంది.
సూపర్ కలర్ చార్ట్ సార్, అసలు చాలా బాగుంది. మరి cost sir ఇది?
Only three thirty five rupees, three thirty five, ముప్పై ఐదు రూపాయలు.
Only for three thirty five, మూడు వందల ముప్పై ఐదు రూపాయలండి. Shocking price.
మీకు ఇదైతే అందరికీ తెలుసు, జిమ్మిచ్చు జిమ్మిచ్చు జిమ్మిచ్చు. అబ్బాబా మా అక్క చెల్లెలు మర్చిపోలే,
మీరు ఖాళీ ఇదేంటంటే డిజైన్ తెలిసిన రేట్ చూసి కొనేయాలండి అంతే.
అంతే అంతే.
అసలు
ఎందుకంటే మనం ఇచ్చే హెవీ హ్యాండ్ వర్క్ బార్డరు plus
చూడొచ్చు ఇక్కడ మీరు pearl work వచ్చింది, కడ్దానా వర్క్ వచ్చింది సార్.
కడదానా వర్క్.
కంప్లీట్లీ చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ఇందులో మళ్ళీ మేడం మల్టీ కలర్స్ బార్డర్ కూడా వస్తుంది, అది కూడా అవైలబుల్గా ఉంది.
అవునా? ఓకే ఓకే
అవి కూడా మీరు తీసుకోవచ్చు షాప్కి వస్తే. మీరు అన్ని వెరైటీస్ ఇందులో సెక్షనే వేరేగా ఉంది, ఆ సెక్షన్లో అన్ని వెరైటీస్ ఉంటాయండి.
ఓకే. ఇక్కడ చూడండి అసలు సూపర్ అండి. ఇంకా శారీస్కి అసలు చూడకుండా కూడా కొనేయచ్చు.
ఇది చూడండి ఇంకొకటి, ఇందులో మనం ఫస్ట్ బ్లౌజ్కి బార్డర్ వచ్చేది కాదు, ఇప్పుడు బార్డర్ కూడా ఇస్తున్నాం.
బోర్డర్ కూడా హైలైట్ చేశారు. అవును sir.
ఇప్పుడు కూడా Border కూడా యాడ్ చేసామండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, Super colours చూడండి, మొత్తం సిక్స్ కలర్స్ అండి ఇందులో.
Different colour chart. Okay, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పండి.
Six ninety nine rupees, six ninety nine.
Only six ninety nine. Shocking. తీసుకెళ్ళి డబల్ డబల్ అమ్మేసేయచ్చండి మీరు.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఎందుకంటే మీరు ఆన్లైన్లో ఫొటోస్ చూస్తుంటారు పద్నాలుగు వందలకి పదిహేను వందలకి అలాంటి ఫొటోస్ కూడా మీరు చూస్తుంటారు కదండి.
అవును
అలా మీరు ఆన్లైన్లో కూడా సేల్ చేయండి. ఇంక ఏ వేరే రకాలు కాకుండా ఇంకా డైలీ కొత్త కొత్త వెరైటీస్ మేడం, నాన్ స్టాప్.
అవును సార్.
ఇంకా మీ అన్నీ వచ్చేసాడు వచ్చేసాడు అంటే ఇంకా అంతే, వేడివేడి పకోడీ ఐటమ్స్ డైలీ క్వాంటిటీలో నాన్ స్టాప్గా వస్తాయి. మంచి మంచి ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ కూడా నాన్ స్టాప్గా వస్తూ ఉంటాయండి. మీ బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలి. మీకు ఒకటే మాట చెప్తాను, క్లారిటీగా మళ్ళీ ఆలకించండి. చాలామంది మా అక్క చెల్లెలు ఏంటంటే తెలియకుండా ఎన్నో లక్షల రూపాయల స్టాక్ మార్కెట్లో తీసుకెళ్ళిపోతారు బిజినెస్ చేయడానికి.
అవును
కొత్తగా బిజినెస్ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని ప్రయత్నిస్తారు. కాకపోతే చాలామంది ఎక్కువ రేటుల్లో తీసుకెళ్తారు, అక్కడ బిజినెస్ అవ్వదు, ఆ బిజినెస్ క్లోజ్ చేస్తారు. అలా ఎందుకు ఆపేస్తున్నారు మీరు బిజినెస్? నేను ఉన్నాను కదా మీ అన్నయ్య లగన్ షా శారీస్కి ఒక్కసారి రండి. మీరు వచ్చిన తర్వాత నా దగ్గర తీసుకెళ్లే వెరైటీస్, దాని తర్వాత మీ ఎలా సేల్ అవుతుంది, ఎలా మూమెంట్ అవుతుంది. మీరు ఒక్క సెట్ కాదు, ఒకటే వెరైటీలో పది పది సెట్లు తీసుకెళ్ళి అమ్మేస్తారు, అలా సేల్ అవుతాయి.
అంత. అవును.
ఎందుకంటే నాకు నా మీద ఎందుకు కాన్ఫిడెన్స్ ఉందంటే నేను ఇచ్చే క్రియేషన్, కొత్త క్రియేషన్ ప్లస్ నేను ఇచ్చే రేట్స్, నేను ఇచ్చే మోడల్స్, నేను ఇచ్చే వెరైటీస్ ప్లస్లో ఉంటాం మేము మార్కెట్లో అందరికన్నా. అందుకు ఆ నమ్మకంతో, ఆ కాన్ఫిడెన్స్తో చెప్తున్నానండి. అందుకే లగన్ షా శారీస్కి ఒకసారి విజిట్ చేయండి. చాలా దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి ఆన్లైన్ పర్చేస్ కూడా మీరు చేసుకోవచ్చు.
ఆన్లైన్. Okay sir.
Okay madam,
So మీరు మళ్ళీ రీ ఎంట్రీతో వీడియోలో కలెక్షన్ రేట్లు అయితే చాలా చాలా అదిరిపోయినాయి.
<laughs> okay madam,
so ఇంకా నుంచి కంటిన్యూ అండి, ఇదే కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతూ ఉంటుంది ఇంకా.
Okay sir, thank you.
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.